కోతి మరియు గొలుసు. ఒక కాలంలో అడవి దగ్గరలో ఉన్న గ్రామంలో మరమ్మతులు అవసరమైన ఒక వంతెన ఉంది. గ్రామస్థులు దాన్ని సరిచేయాలని నిర్ణయించుకుని పనివారిని నియమించారు. ఆసక్తిగా చూస్తున్న వారిలో ఒక కుతూహలమైన కోతి కూడా ఉంది. పనివారు తమ పరికరాలతో బిజీగా ఉండగా కోతివారి కార్యకలాపాలను ఎంతో ఆసక్తితో గమనించింది. ఒక కార్మికుడు ఒక బిళ్లను ఉపయోగించి బోల్ట్లను బిగించి వంతెన యొక్క ఫలకాలను భద్రపరిచాడు. ఆటపట్టించే కోతి కూడా కార్మికుడిని అనుకరించాలని నిర్ణయించింది. అందరి ఆశ్చర్యానికి కోతి ఒక బిళ్లను పట్టుకుని వంతెన యొక్క ఖాళీలలో దానిని కొట్టడం ప్రారంభించింది. దురదృష్టవశాత్తు బోల్ట్లను బిగించడం కాకుండా కోతి బిళ్లను కీలకమైన ఖాళీలో దించింది. దానివల్ల వంతెన మరింత అస్థిరంగా మారింది. పనివారు కోతి ఏమి చేసిందో తెలుసుకున్నప్పుడు కోపంతో ఊగిపోయారు. వారు బిళ్లను తొలగించడానికి వివిధ పద్ధతులను ప్రయత్నించారు, కానీ అది పరిస్థితిని మరింత దిగజారేసినట్లు అనిపించింది. ఇప్పుడు వంతెన కూలిపోయే ప్రమాదం ఉంది. చివరగా ఆ ప్రదేశం గుండా వెళుతున్న ఒక తెలివైన వృద్ధుడు పరిస్థితిని గమనించాడు. అతను సమస్యకు ఒక సాధారణ పరిష్కారాన్ని సూచించాడు. పనివారు అతని సలహాను పాటించారు, జాగ్రత్తగా పరిష్కారాలతో బిళ్లను తొలగించారు. ఈ కథ యొక్క నీతిబోధనం ఏమిటంటే, తాము అర్థం చేసుకోలేని విషయాలలో జోక్యం చేసుకోకూడదు. కోతి యొక్క ఆట పట్టించే జోక్యం అల్లకల్లోలం సృష్టించింది. పనులను నిర్వహించడంలో జ్ఞానం మరియు నైపుణ్యం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చూపింది.